Hi friends, welcome to Bhavishya vlogs. ఈరోజు వీడియోలో వైకుంఠ ఏకాదశి విశిష్టత గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారండి. ఈ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, పూజ ఎలా చేసుకోవాలి, ఏ సమయంలో పూజ చేస్తే మంచి ఫలితం లభిస్తుందో తెలుసుకుందామండి. ముందుగా మనకు వైకుంఠ ఏకాదశి అంటేనే గుర్తొచ్చేది ఉత్తర ద్వారం అండి. చాలామంది ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకుంటారు. ఈ దర్శనం చేసుకోవడం వల్ల కలిగే ఉపయోగాలు ఏమిటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా అందరూ ఆ విష్ణుమూర్తి ఆశీస్సులతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏకాదశి అంటేనే ఆ విష్ణుమూర్తికి ఎంతో విశేషమైన రోజుగా చెప్పుకోవచ్చండి. అలాంటి ఈ రోజున చేయవలసిన పనులు, చేయకూడని పనుల గురించి తెలుసుకుందాము. ముందుగా ముక్కోటి అంటేనే చాలా అర్థం ఉందండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ముక్కోటి దేవతలందరూ కూడా ఆ శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవడం కోసం వైకుంఠానికి చేరుకుంటారండి. వైకుంఠంలో ఈ రోజున ఉత్తర ద్వారం తలుపులైతే తెరుచుకొని ఉంటాయి. అందుకే ఈరోజు ముక్కోటి దేవతలందరూ కూడా ఉత్తర ద్వారం గుండా వెళ్ళి ఆ స్వామివారిని అయితే దర్శించుకుంటారండి. కాబట్టి ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా అని కూడా పిలుస్తారండి. అలాగే ఈ రోజున చేసే పూజ దానాలన్నీ కూడా మనకు కోటి రెట్ల ఫలితాన్ని అయితే ఇస్తాయండి. ఈరోజు ఆ విష్ణువుని పూజించుకోవడం వల్ల మనకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే లభిస్తుందండి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని బాధ పెట్టడం, హింసించడం ఇలాంటి పనులైతే చేయకండి. మనకు తోచినది దానంగా ఇవ్వడం వల్ల ఈరోజు మనకు కోటి రెట్లు దానం చేసిన ఫలితం అయితే లభిస్తుందండి. అలాగే సంవత్సరం పాటు మనకు 12 ఏకాదశులు ఉంటాయండి. ఆ ఏకాదశుల్లో ఈ ఒక్క ఏకాదశి రోజున పూజ చేసుకోవడం వల్ల మనకు 12 ఏకాదశులు చేసిన పుణ్యఫలం అయితే లభిస్తుందండి. అలాగే వీలైతే మనం ఇలా పిండి దీపారాధన చేసుకోవడం వల్ల ఆ విష్ణుమూర్తికి చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే లభిస్తుందండి. ఈరోజు చేసే ఉపవాసం దానాలన్నీ కూడా మనకు మంచి ఫలితాన్ని ఇస్తాయండి. ఇక్కడ చూసారా, నేనైతే నాకు తోచిన విధంగా స్వామివారికి ఆ విష్ణు రూపమైన వెంకటేశ్వర స్వామికి ఇలా పూజనైతే చేసుకొని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మనము ఆ విష్ణు ఫోటోనే అవసరం లేదండి. మనకి విష్ణు అవతారాల్లో ఉన్న వెంకటేశ్వర స్వామి కానీ, లక్ష్మీ నరసింహ స్వామి కానీ, ఇలా సీతారాముల ఫోటో ఉన్నా కూడా మనము పూజనైతే చేసుకోవచ్చండి. ముఖ్యంగా మనం పూజ చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ ఎవరిని కూడా ఈరోజు బాధ పెట్టకండి, మనకే మంచిది కాదు.
చూసారు కదా ఫ్రెండ్స్, అలాగే మనకు ఈ ఏకాదశి డిసెంబర్ 30వ తేదీ మంగళవారం రోజు వచ్చిందండి. వీలైన వారు మనము ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. మనకున్న మనం తెలుసో తెలియకో ఎన్నో పాపాలు చేసింటాము. అలాంటి పాపాలన్నీ కూడా పోయి పుణ్యప్రాప్తి అయితే కలుగుతుందండి. చూసారు కదా friends, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.